అయోధ్యలో 500 ఏళ్ల హిందువుల కల రామ మందిర నిర్మాణం. దాన్ని నిజం చేసి చూపించారు ప్రధాని మోదీ. ఎన్నో అవాంతరాలు, అడ్డంకులు, కోర్టు కేసులు, వివాదాలు అన్నీ దాటుకుని భవ్య రామ మందిర నిర్మాణం పూర్తయింది. రాముడి ప్రతిష్ఠ జరిగిపోయింది. దేశమంతా హ్యాపీ, హిందువులు, బీజేపీ ఇంకా హ్యాపీ. రాముడికి ఇన్నాళ్లకి ఓ నీడ దొరికింది అని. కానీ ఏమైంది? రామ మందిర నిర్మాణం పూర్తి చేసిన ఉత్సాహంతో లోక్సభ ఎన్నికలకు దిగిన బీజేపీకి ఊహించని షాక్. అయోధ్య అసెంబ్లీ ఉన్న ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గాన్ని ఇండీ కూటమిలోని సమాజ్వాదీ పార్టీ కైవసం చేసుకుంది. అంటే ఇన్నేళ్ల కలను తీర్చిన అయోధ్య ప్రజలు, చుట్టుపక్కల నియోజకవర్గాల వాళ్ళు బీజేపీని తిరస్కరించారు అనేది ఊహించని షాక్ నిజంగా. ఇప్పుడు ఈ రోజు తాజాగా రెండో షాక్. ఆర్టికల్ 370 రద్దుతో కశ్మీర్ని పూర్తిగా భారత చట్టాల పరిధిలోకి తీసుకొచ్చింది బీజేపీ. దీనికోసం ఎన్నో ఏళ్ల వ్యూహాలను రచించింది. అసలు బీజేపీ ఐడియాలజీకే సరిపడిన ముఫ్తీతో ఆమె పీడీపీతో పొత్తు పెట్టుకుని గెలిచింది. తర్వాత మద్దతు ఉపసంహరించుకుని మోదీ, అమిత్ షా అపర చాణక్య నీతిని ప్రదర్శించారు. రాజకీయ వ్యూహాలతో కశ్మీర్లోని పార్టీలను ఉక్కిరి బిక్కిరి చేసి వేర్పాటువాద శక్తులు సైతం బిత్తరపోయేలా కశ్మీర్లో ఆర్టికల్ 370ని రద్దు చేశారు. ఫలితంగా కశ్మీర్ రాష్ట్రం హోదా కోల్పోయి రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా విడిపోయింది. జమ్మూ కాశ్మీర్ అండ్ లద్దాఖ్ అనే రెండు కేంద్ర పాలిత ప్రాంతాలు ఏర్పడ్డాయి. ఇంత కథ జరిగిన తర్వాత తొలిసారిగా అక్కడ ఎన్నికలు జరిగాయి. జనరల్గా పాకిస్తాన్ కబంధ హస్తాల్లోకో వేర్పాటువాద శక్తుల్లోకో వెళ్ళిపోతున్న కశ్మీర్ను పూర్తిగా మన చేతుల్లోకి తెచ్చుకునేలా పాక్ ఆక్రమిత కాశ్మీర్ కూడా మాదే అని పార్లమెంట్లో గర్జించిన అమిత్ షా కామెంట్స్కు దేశభక్తితో ఉప్పొంగిపోయిన ప్రజలు బీజేపీకి పట్టం కట్టాలి కదా. అందుకే ఈసారి పీడీపీతో కూడా పని లేకుండా సింగిల్ సింహంలా బరిలోకి దిగింది బీజేపీ. కానీ రిజల్ట్ బీజేపీకి షాక్. అబ్దుల్లాల పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్తో జతకట్టిన కాంగ్రెస్ కాశ్మీర్లో హవా చూపించింది. ఈక్వేషన్ సింపుల్, ఫైట్ ఏదైనా కానీ ప్రధాన ప్రత్యర్థులు ఎవరని చూస్తారు. మన దేశంలో జాతీయ స్థాయిలో రెండే ప్రధాన అధికార కేంద్రాలు, ఒకటి బీజేపీ, రెండు కాంగ్రెస్. 10 ఏళ్లుగా దేశాన్ని పాలిస్తున్న మోదీని గద్దె దింపాలని ఈ కాంగ్రెస్ దేశంలోని అన్ని విపక్షాలను ఏకం చేసి ఇండీ కూటమిగా ఏర్పడింది. భారత్ జోడో యాత్ర పేరుతో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు రాహుల్ గాంధీ నడిచారు. శ్రీనగర్ మంచులో తడుస్తూ యాత్రను ముగించే ప్రసంగం కూడా చేశారు. ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఊహించినంత స్థాయి పోటీ ఇచ్చింది కాంగ్రెస్. కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండీ కూటమి సొంతంగా 99 ఎంపీ స్థానాలు గెలుచుకుని బీజేపీ ఆధిక్యాన్ని తగ్గించడమే కాదు, పార్లమెంట్లో బీజేపీ ఆటలు సాగే అవకాశం లేనంత పెద్ద శక్తిగా నిలబడింది. కానీ ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, బీజేపీ అనే పార్టీ ఏర్పాటుకి కొన్ని సిద్ధాంతాలు చాలా మూలం. వాటి సాధన కోసమే అసలు భారతీయ జనతా పార్టీ ఏర్పడింది. ఇద్దరు ఎంపీలతో ప్రస్థానాన్ని ప్రారంభించి దేశంలో ఇప్పుడు వరుసగా మూడోసారి అధికారాన్ని కైవసం చేసుకుంది. అలాంటి కీలక సిద్ధాంతాల్లో రెండైన అయోధ్య రామ మందిర నిర్మాణం, ఆర్టికల్ 370 లాంటివి రద్దు చేసిన ప్రధానంగా ఆ ప్రభావం కనిపించాల్సిన రెండు ప్రాంతాల్లోనూ బీజేపీ ఓటమి అనేది రాహుల్ గాంధీ విజయంగా, తనను తగ్గించుకునైనా సరే అక్కడ ఎవరిని పెట్టాలో వాళ్ళని పెట్టి, ఎవరితో చేతులు కలపాలో వాళ్ళతో చేతులు కలిపి మోదీ, అమిత్ షా లాంటి వాళ్ళకే షాక్ ఇచ్చిన రాజకీయ వ్యూహంగా చూడాలా, లేదా రెండు ఏదో కాకతాళీయంగా బీజేపీ ఓడిపోయింది బ్యాడ్ లక్ అనుకోవాలా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్ రూపంలో చెప్పండి.